అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ mangalagiri, ఆంధ్రప్రదేశ్ AIIMS మంగళగిరి నుంచి ఒక పోస్ట్ వచ్చింది, ఒక నోటిఫికేషన్ వచ్చింది. చూద్దాం దాని గురించి. Engagement of various non faculty posts on contractual basis AIIMS Mangalagiri. So చూద్దాము. Date of opening date of application వచ్చేసి అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. క్లోజింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి thirty days from the date of publication of the advertisement in employment news. Closing date of receiving hard copies వచ్చేసి ten days from the closing date of online application. Post details: senior programmer ఒక post, assistant blood trans transfusion centre officer ఒక పోస్టు, లా ఆఫీసర్ ఒక పోస్టు, బయోమెడికల్ ఇంజనీర్ ఒక పోస్టు, శానిటరీ ఇన్స్పెక్టర్ ఒక పోస్టు, అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ ఒక పోస్టు, అసిస్టెంట్ ఫైర్ ఆఫీసర్ ఒక పోస్టు, ఎనిమిదోది ఒక పోస్టు. మొత్తం ఎనిమిది పోస్టులు ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీ వచ్చేసి పదిహేను వందలు, కొన్నిటికి పదిహేను వందలు, కొన్నిటికి వెయ్యి రూపాయలు. ఒకసారి చూసుకోండి. ఏజ్ లిమిట్ కూడా ఇచ్చాడు, అప్ టు ఫిఫ్టీ ఇయర్స్ అని చెప్పాడు. సీనియర్ ప్రోగ్రామర్కి ఒక్కోదానికి ఒక్కొక్క ఏజ్ లిమిట్ ఇచ్చాడు, చూసుకోండి. శాలరీ కూడా ఇచ్చాడు, ఒక్కోదానికి ఒక్కొక్క శాలరీ ఇచ్చాడు. ఎలిజిబిలిటీ క్రైటీరియా: సీనియర్ ప్రోగ్రామర్ అనలిస్ట్కి B E or B Tech, M C A, B S c, diploma computer application plus ten years experience in I T systems, networking, hardware confi configuration, software programming in ministries or departments, Government of India, state of territories, territory of India. Desirable candidate having experience of central or state government hospital or medical college in the relevant field. Assistant blood transfusion officer ఒకసారి చూసుకోండి. లా ఆఫీసర్ కూడా చూసుకోండి. బయోమెడికల్ ఇంజనీర్ చూసుకోండి. శానిటరీ శానిటేషన్ ఇన్స్పె ఇన్స్పెక్టర్ చూసుకోండి. అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ చూసుకోండి. అసిస్టెంట్ ఫైర్ ఆఫీసర్ చూసుకోండి. పెర్ఫ్యూజనిస్ట్ చూసుకోండి. Note: age and all qualification will be counted on closing date of online application. Period of contract వచ్చేసి eleven months. Contract period eleven months ఉంటుంది మీ డ్యూటీ. టెర్మినేషన్ ఆఫ్ కాంట్రాక్ట్ ముప్పై రోజులు ముందే, మీ పర్ఫార్మెన్స్ నచ్చకపోతే ముప్పై రోజుల ముందే అడ్వాన్స్ నోటీస్ ఇచ్చి మిమ్మల్ని తీసేయచ్చు అని చెప్పాడు. Date and time of Interview or shall be notified in website వెబ్సైట్లో పెడతామని చెప్పాడు. Venue ground floor admin and library building, AIIMS Mangalagiri, Guntur district, Andhra Pradesh five double two five zero three. Details, application process, application annexure వచ్చేసి AIIMS మంగళగిరి డాట్ ఎడ్యూ డాట్ ఇన్లో పెడతామని చెప్పాడు. అస్పైరింగ్ అప్లికెంట్ సాటిస్ఫైయింగ్ ఎలిజిబిలిటీ అయితే వాళ్ళు ఇక్కడ అప్లికేషన్ లింక్ నొక్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పాడు. అప్లి అప్లికేషన్ ఫామ్ మనం కాపీ తీసుకోవాలని చెప్పాడు. And other relevant documents mentioned below reach the institution within ten days from the closing date of online application. Apply చేసి పది రోజుల్లో ఈ అడ్రస్కి స్పీడ్ పోస్ట్ కొరియర్లో మీరు మీ కాగితాలు, అప్లికేషన్ ఫామ్, సర్టిఫికేట్ అవన్నీ పంపించాలని చెప్పాడు. The recruitment cell, room number two naught five, second floor, library and admin building, AIIMS Mangalagiri, Guntur district, Andhra Pradesh five double two five zero three. Envelope మీద మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో application for the post of dash డాష్లో ఆ పోస్ట్ను రాసి అటు AIIMS మంగళగిరి అని రాయాలి. రెండు అటెస్టెడ్ ఫోటో కాపీస్ తెచ్చుకోవాలని చెప్పాడు. ఆల్ రిలవెంట్ సర్టిఫికేట్స్ కూడా తెచ్చుకోవాలని చెప్పాడు. Age, qualification, experience with two colour passport size photographs should be brought at the time of interview or evaluation అని చెప్పాడు. ఇక్కడ అప్లికేషన్ ఫీ ఇక్కడ అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ ఇచ్చాడు. నెఫ్ట్ ఆన్లైన్ పేమెంట్ చేయాలని చెప్పాడు. Bank account it is not refundable అని చెప్పాడు. ఇక్కడ స్కాన్ చేసి కూడా పే చేయొచ్చు. లేకపోతే name of the bank S B I AIIMS Mangalagiri branch, AIIMS Mangalagiri receipts, నే name of account, bank account number ఇచ్చాడు, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చాడు. No objection certificate no objection certificate తీసుకోవాలి. ఎవరైతే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ పనిచేస్తున్నారో వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. నో టీఏడిఏ టీఏడిఏ ఏమి ఇయ్యరు అని చెప్పారు. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒకసారి చూసుకోండి. అంతే ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you friends.